పరిపూర్ణమును ఎరుకను నేనెరిగించితి నీవు రెంటినెరిగితివి గదా. ఎరుకను గురుదక్షిణగా మరివేగిరమివ్వు వట్టి మాటలేమిటికి? ఎరుకతో ఇంకా కూటమేమిటికి? పరులు నేనని ఏటి భావము అభావమై నిరతము ఒక రీతి నిలుచుండుమిక వట్టి మాటలేమిటికి? ఎరుకతో ఇంకా కూటమేమిటికి?
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజ యోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకుని శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థముల నుండి బోధ దృఢీకరణంలో మూడవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్యశ్రేష్ఠ, ఇది మరువకు, నేను బోధించినటువంటి బోధ ఏదైతే ఉన్నదో దానిని ఉదయాస్తమానములు ఉడిగేంత వరకు కూడా మరువకు. దీనిని సుజనులైనటువంటి వారి ఎదుట వ్యక్తం చేసేందుకు సంశయించకు. ఎలా ఉన్నది పరిపూర్ణమని, లేనిది ఎరుకని, అది దృఢమయ్యేంత వరకు కూడా నేను బోధించినటువంటి ఈ పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో, శివరామ దీక్షితులు అందజేసినటువంటి ఋష్యాదులు మొదలుకొని నేటి వరకు ఉండబడేటువంటి ఈ పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో దృఢమయ్యేంత వరకు మూలము లేని గుర్తిరిగే శరీరాన్ని లెక్కించి లెక్కించినది ఏదైతే ఉన్నదో దానిని వీడు నాయన. ఈ బోధను ఎంతమంది కుమతులు వచ్చి అడిగినప్పటికీ కూడా నీ యొక్క లోతు నీవు గ్రహించినది వారికి తెలియచేయకు శిష్య. వారు ఎన్ని విధములు అడిగినప్పటికీ కూడా నీవు ఎరిగించకూడదు అని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య, పరిపూర్ణము నెరుకను నేనెరిగించితి, నీవు రెంటి నెరిగితివి గదా, ఎరుకను గురుదక్షిణగా మరి వేగిరమివ్వు వట్టి మాటలేమిటికి, ఎరుకతో ఇంకా కూటమేమిటికి. ఎరుకతో ఇక కూడిక ఎందుకు నాయన, అది కుదరదు. పరిపూర్ణమును ఉండజూసి లేని ఎరుక లేనిదని దృఢమైనటువంటి వారికి ఇక ఎరుకతో సహవాసం ఉంటుందా, ఎరుకతో కూటము ఉంటుందా? ఎరుక కూటమి ఇక లేదు నాయన.
ఇక ఈ వట్టి మాటలనేటివి కట్టిపెట్టు నాయన, అవి తాలు మాటలు శిష్య. బోధ దృఢీకరణానికి ఉపయుక్తమయ్యేటువంటి నిజగురు వాక్యం ఏదైతే ఉన్నదో దానిని ఇప్పటి వరకు నీకు అందించాను. ఇక మాటలు వద్దు శిష్య. ఎందుకని బోధ నీకు సూటిగా నాటినది. తిన్ననైనటువంటి ఈ బోధ నీవు ఆశాంతము పొంది ఉన్నావు శిష్య. శిష్య, పరిపూర్ణమును ఎరుకను నేను ఎరిగించాను నాయన నీకు. ఉన్న పరిపూర్ణమును ఉండజూపి దానిలో లేని ఎరుక ఏ కాలమందునా లేనిదని, అది స్వప్న విధానమని నీకు ద్వాదశి షోడశి పంచదశితో నీకు ఈ త్రిమంత్ర గోప్యాన్ని అందజేశాను నాయన. నేను ఎరిగించాను శిష్య. తద్విధానంగా మద్గురుదేవుల ద్వారా నేను అంది పొందినటువంటి ఈ గురుగుహ్యమైనటువంటి బోధను నీకు అందజేశాను నాయన. నీవు రెంటినీ ఎరిగితివి కదా, ఉన్న పరిపూర్ణమును లేని ఎరుకను రెంటినీ ఎరిగి విచారించావు శిష్య. అలా తెలియజేశాను నీకు. కాబట్టి నీవు రెంటినీ ఎరిగావు. ఉన్నదేదో నీకు స్పష్టత అయినది, లేనిదేదో లేకపోయినది, అది ఏ కాలమందునా లేనిది అని దృఢమైనది. కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే ఈ మూలము లేని గుర్తిరిగే శరీరమని నీకు దృఢమైనది. అయితే నాకు గురుదక్షిణగా నీవు సమర్పించవలసినది మూలము లేని గుర్తిరిగే శరీరాన్ని శిష్య. ఆ ఎరుకను నాకు గురుదక్షిణగా ఇవ్వు నాయన. ఆ నేను మేనులుగా ఉండబడేటువంటి అహద్వయం ఏదైతే ఉన్నదో దాన్ని ఇవ్వు శిష్య. ఆలస్యం చేయకు నాయన. మరి వేయిరమివ్వు ఇవ్వు నాయన. ఇచ్చిన పిమ్మట కర్పూర శిఖవత్ ఇక లేవు నాయన. అక్కడ నీవు లేవు వినేందుకు, మాట అనేందుకు నేను లేను శిష్య. ఇక వట్టి మాటలెందుకు నాయన? మాటలతో కాదు నాయన ఇది. ఇది త్రిప్రసాదములు ఎవరైతే గురువు ద్వారా త్రివిధ దీక్షలుగా అందుకుని ఉంటారో అలాంటి ఆరూఢాతీతులు వారు ఎరుకనుగా గురు ఎరుకను గురుదక్షిణగా గురువుకు సమర్పించేటువంటి వారు. ఇక ఎరుకతో ఇంకా కూటమేమిటికి? దానితో ఇక కూటమి వీలు కాదు నాయన. బోధస్థితి పురుషునకు ఇక ఎరుకతో కూటమి లేదు శిష్య. వారు కాలిన నురకలాంటి వారు నాయన. చూసేందుకు ఉంటారు, మనలాగే అన్ని విషయాలలోనూ మమేకమయ్యే ఉంటారు, కానీ దేనిని అంటనటువంటి వారు నాయన వారు. అయితే శిష్య, పరులు నేనని ఏటి భావం అభావమై నిరతాము ఒక రీతి నిలచుండు మిక వట్టి మాటలేమిటికి? పరులు ఏమంటున్నారు? ఈ ఆత్మ అనబడేటువంటిది అనాత్మ అనేటువంటి గోలలో ఉన్నారు శిష్య.
పరులైనటువంటి వారెవరు? పరిపూర్ణ బోధ పొందనటువంటి వారు. వారు ఏమంటున్నారు? అహం బ్రహ్మస్మి అంటున్నారు, అయమాత్మ బ్రహ్మ అంటున్నారు, తత్వమసి బ్రహ్మ అంటున్నారు, ప్రజ్ఞాన బ్రహ్మ అంటున్నారు, అలానే ఓం మిథ్యేకాక్షరీ బ్రహ్మ అంటున్నారు, సర్వం కల్విదం బ్రహ్మ అంటున్నారు. ఈ ఆత్మనే వారు బ్రహ్మముగా భ్రమిస్తూ ఉన్నారు శిష్య. అది కాదు నాయన, ఆ భావము అభావం కావాలి నాయన. పరులు నేననేటి భావం ఏదైతే ఉన్నదో ఆ భావము లేనిది కావాలి, భావాతీతం కావాలి శిష్య. భావము అభావము కావాలి. భావము ఉన్నంత వరకు నేను ఉంటుంది, నేనుంటే ఎరుక ఉన్నట్టే కదా శిష్య. అయితే భావము అభావం అయిన పిమ్మట లేకపోయిన తదుపరి నిరతాము ఒక రీతి నిలుచుండు. అలా నిలచుండు. ఎలా నిలుచుంటావు? పరిపూర్ణము వలే. నిరతము ఏకరీతిగా ఉండబడేటువంటి పరిపూర్ణము ఎలా ఉన్నదో అలా ఉండు శిష్య. ఇది నాయన గురుబోధ. పరులు నేనని ఏటి భావం అభావమై నిరతాము ఒక రీతి నిలచుండు, మిక ఒట్టి మాటలేమిటికి? అలా నిలచుండాలి, ఏకరీతిగా ఉండాలి, చలనరహితుడు అయి ఉండాలి, చలాచలములకు మీరి ఉండాలి. అలా నీకు బోధించాను శిష్య. ఇక ఒట్టి మాటలు చాలు నాయన. ఎందుకని పరమ గురువు అయినటువంటి గురు పాదం పట్టావు. ఆ గురు గుట్టు ఏదైతే ఉన్నదో ఆ గుట్టుని నీకు ప్రసాదించాను. ఇక మాటలతో పని లేదు శిష్య. ఏనాడు కూడా నీకు దృఢమైనది కదా. ఇక ఎరుకతో ఇక కూటమి ఎందుకు శిష్య? ఎరుకతో కూటమి ఇక చెల్లదు నాయన. ఉన్నట్లుగా ఉంటుందే కానీ ఇక ఎరుకతో కూటమి సాధ్యం కాదు నాయన పరిపూర్ణులకు, అశరీర అహంరహితులైనటువంటి వారికి, గురు శిష్య న్యాయముగా బోధను అందినటువంటి వారికి ఇక మాటలు లేవు, ఎరుకతో కూటమి లేదు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట తొంభైవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.